Pakistan army chief Asim Munir ఓ నిజం చెప్పాడు. భారత్ అనేది హైవేపై వస్తున్న ఓ మెర్సిడెస్ బెంజ్ లాంటిది, కానీ పాకిస్తాన్ మాత్రం కంకరతో నిండిన ఓ డంపు లారీ లాంటిది అని. అవును, ఒకటి మాత్రం ఇందులో నిజం, భారత్ అనేది ఒక మెర్సిడెస్ బెంజ్ లాంటిది, ఇంకా చెప్పాలంటే అంతకన్నా ఎక్కువ. మీరు మాత్రం డంపు లారీ కంటే ఇంకా తక్కువ. మరి ఈ పాకీ కుక్కకి ఇంత ధైర్యం అసలు ఎలా వచ్చింది? ఆ కథ ఏంటనేది చూద్దాం. ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన దేశం అమెరికా. ఆ దేశం ఎప్పుడూ సొంత అవసరాలు స్వార్థం మేరకై ప్రవర్తిస్తూ ఉంటుంది. కానీ గత దశాబ్ద కాలంగా స్థిరమైన విదేశాంగ విధానం అవలంబించేది. కానీ అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత గతి మతి లేని విధానాలను పాటిస్తోంది. ట్రంప్ వ్యక్తిగత ఈగో వల్ల భారత్ మీదకు పాకిస్తాన్ ఎగదోస్తోంది. అందుకు ఉదాహరణ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ కమెంట్సే. అది కూడా అమెరికా గడ్డపై నిలబడి భారత్ను బెదిరించేలా మాట్లాడాడు. ఇంకా విచిత్రమైన విషయం ఏమిటంటే యుఎస్ ఆర్మీ క్వార్టర్స్ లో నిలబడి మరీ మాట్లాడాడు. ఎంత బలుపు ఓ పాకిస్తాన్ కుక్కకి ఎలా వచ్చింది? తినడానికి తిండే లేని ఈ కుక్క ఎందుకు అలా మాట్లాడుతుందంటే ఓ పక్క అమెరికా రెచ్చగొడుతోంది, లేదంటే భారత్ మీద అమెరికాలోని ఆర్మీ స్థావరం నుంచి బెదిరించేంత దమ్ము ఎలా ఉంటుందంటే మతిలేని ట్రంప్ వల్లే. ఆయన చెప్పినట్లు మోడీ నడుచుకోలేదని ఇదంతా. అందులో ముఖ్య విషయం తానే యుద్ధాన్ని ఆపానని మోడీ ఒప్పుకోకపోవటం, నోబెల్ బహుమతికి రికమెండ్ చేయకపోవటం, అతను చెప్పినట్లుగా వాణిజ్య సుంకాలకు ఒప్పుకోకపోవటం, ఇలా ఒకటా రెండా ట్రంప్ తప్పుడు వ్యాపారాలకు కూడా భారత్ అనుమతించలేదనే అక్కసుతో కక్ష తీర్చుకుంటున్నాడు ట్రంప్. కానీ ట్రంప్ ఏమీ చేయలేడు, ఈ మునీర్ అనేవాడు కూడా ఏమీ పేకలేడు అనేది వాస్తవం. కానీ ప్రపంచానికి నీతులు చెప్పే America U S central commander general Michael Kurilla పదవీ విరమణకు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ను ఆహ్వానించింది. అంతకుముందే ప్రోటోకాల్ పక్కన పెట్టి ట్రంప్ మునీర్తో కలిసి డిన్నర్ చేయటం, ఇప్పుడు అదే గడ్డ మీద నుంచి మనల్ని రెచ్చగొట్టేలా అమెరికా వ్యవహరిస్తోంది. భవిష్యత్తులో భారత్ నుంచి యుద్ధం ముప్పు పొంచి ఉందా అని అడిగితే తల తెక్కలేని సమాధానాలు ఇచ్చాడు మునీర్. మేము తలుచుకుంటే మాతో పాటు సగం ప్రపంచాన్ని నాశనం చేసే శక్తి మాకుంది. పాకిస్తాన్కు సింధు నీళ్లు రాకుండా భారత్ కొత్తగా ఓ డ్యాం కడుతోంది, నీటిని మళ్లిస్తోంది. ఆ డ్యాం పూర్తయ్యే వరకు మేము వేచి చూస్తాం, ఆ తర్వాత పది మిస్సైళ్లతో నేలమట్టం చేస్తామని మునీర్ హెచ్చరించాడు. అంతేకాదు, మాకంటే కూడా భారత్ ఆపరేషన్ సింధూర్లో భారీగా నష్టపోయింది. మేము మా దేశంలో జరిగిన నష్టాన్ని చూపించాం, కానీ భారత్ చూపించలేదు. ఎందుకంటే మాకంటే ఎక్కువగా భారత్ నష్టపోయిందని చెప్పాడు. మరి ఎన్ని నీతులు చెప్పిన మునీర్ పాకిస్తాన్లో అసలు ప్రజాస్వామ్యం ఉందా, పాకిస్తాన్ రాజకీయాల్లో మిలిటరీ ప్రమేయం ఉందా అని అమెరికా జర్నలిస్టులు అడిగితే నీళ్లు నమిలేశాడు. ఇదంతా ఎందుకు చేస్తున్నాడంటే పాకిస్తాన్ ప్రజలను రెచ్చగొట్టేందుకు, పాకిస్తాన్ ప్రజల ఎమోషన్స్ తో తాను పదవీ కాలాన్ని పొడిగించుకునేందుకు, అత్యంత శక్తివంతమైన లీడర్గా ఉండాలనేది అతని కోరిక.
అందుకే మొదట కశ్మీర్ గురించి మాట్లాడాడు, ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్తో మరింత రెచ్చిపోయాడు. అయితే ట్రంప్తో మనకు శత్రుత్వం అతనికి బాగా కలిసొస్తూ ఉంది, దాన్ని వాడుకుంటూ ఉన్నాడు. ఇక పాకిస్తాన్లో ట్రంప్ అయితే అనైతిక బిట్ కాయిన్ బిజినెస్ మొదలు పెట్టేశాడు. దానికి ఈ మునీర్ అనుమతులు ఇచ్చేశాడు. అందుకే ఇష్టం వచ్చినట్లుగా పాకిస్తాన్ కు స్వేచ్ఛ ఇచ్చాడు ట్రంప్. నీకు నచ్చినట్లుగా భారత్ కు వ్యతిరేకంగా మాట్లాడొచ్చని అమెరికా స్వేచ్ఛనిచ్చేసింది. దీంతో మునీర్ రెచ్చిపోయి బహిరంగంగా బెదిరింపులకు పాల్పడ్డాడు. మరి ఇరాన్ అణ్వాయుధాల మీద ఏడ్చే ట్రంప్ మరి అదే అణ్వాయుధాలతో భారత్ ను ఆయన దేశం నుంచే బెదిరిస్తే మాత్రం ఎలాంటి ఖండన చేయలేదు. ఎందుకంటే ఇప్పుడు మునీర్ అనేవాడు ట్రంప్ కి పెంపుడు కుక్క, ట్రంప్ వేసే బిస్కెట్లకు తోకాడిస్తూ అరుస్తున్నాడంతే. అయితే ఈ బెదిరింపులపై పెంటగాన్ మాజీ అధికారి మైకెల్ రూబెన్ స్పందిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. అసీం మునీర్ కు అల్ ఖైదా మాజీ చీఫ్ ఒసామా బిన్ లాడెన్ కు పెద్ద తేడా ఏం లేదని చెప్పుకొచ్చారు ఆయన. ఇక మునీర్ కామెంట్స్ పై భారత్ తీవ్రంగా విరుచుకుపడింది. అమెరికా కండకావర అండ చూసుకుని పాకిస్తాన్ తన నీచపు బుద్ధిని చూపిస్తోందని విదేశాంగ శాఖ ప్రకటన విడుదల చేసింది. అణ్వాయుధాల పేరుతో బెదిరించటం పాకిస్తాన్కు అలవాటే. ఆ దేశం అణ్వాయుధాలపై ఎంత దుర్మార్గంగా మాట్లాడుతుందో అంతర్జాతీయ సమాజం అర్థం చేసుకోవాలి. పాకిస్తాన్లో రాజకీయ నేతలకు ప్రాధాన్యం లేదు, ప్రధాని రాష్ట్రపతికి అసలు పవరే లేదు. అణ్వాయుధాల మీద నియంత్రణ ఆర్మీకే ఉందని అర్థమవుతోంది. అక్కడి నుంచి అవి సైన్యం, ఆ తర్వాత ఉగ్రవాదుల చేతికి చిక్కితే ప్రపంచానికే ప్రమాదకరం. అమెరికా గడ్డ మీద నుంచి ఈ కామెంట్స్ చేయటం చాలా దారుణం. అయినా మీ అరుపులు బెదిరింపులు మాకేం కొత్త కాదు. అణు బెదిరింపులకు భయపడం, దేశ భద్రత కోసం ఎలాంటి చర్యలకైనా వెనకాడబోమని హెచ్చరికలు పంపింది భారత్. అంతేకాదు, పాకిస్తాన్ చేతిలోని అణ్వాయుధాలు ఉగ్రవాదుల చేతులకు వెళ్లకుండా చూడాలి, లేదంటే ప్రపంచానికి ముప్పు ఎదురైనట్లేనని భారత్ ప్రపంచ దృష్టికి తీసుకెళ్లింది. తమతో పాటు సగం ప్రపంచాన్ని నాశనం చేస్తామంటూ హెచ్చరించాడు మునీర్. రెండు నెలల్లో రెండు సార్లు అమెరికా వెళ్లిన మునీర్ ఇలా రెచ్చిపోవటం ఆందోళనకర విషయమే. భారత్పై వరుసగా సుంకాలను బాదుతున్నాడు ట్రంప్. మరోవైపు మునీర్కు అమెరికా అలుసిచ్చింది. అయితే ట్రంప్ ఎందుకు ఇలా చేస్తున్నాడంటే అందరికీ తెలిసిందే. ట్రంప్ యాభై శాతం సుంకాలు పెంచగానే మన భద్రతా సలహాదారు అజిత్ దోవల్ రష్యా వెళ్లారు. ఆ వెంటనే మోడీ రష్యా అధ్యక్షుడు పుతిన్తో ఫోన్లో మాట్లాడి భారత్కు ఆహ్వానించారు. ఇక చైనాలో ఆగస్టు ముప్పై ఒకటి నుంచి జరిగే షాంఘై సదస్సుకు మోడీ హాజరవుతున్నారు. భారత ప్రధానిని చైనా స్వాగతించింది. స్నేహపూర్వక ఫలవంతమైన ఫలితాలను ఇస్తుందని చైనా మోడీ రాకను ఉద్దేశిస్తూ తెలిపింది. మరోవైపు అమెరికా పత్రిక వాల్ స్ట్రీట్ జర్నల్ కూడా ట్రంప్ తీరును తప్పుపట్టింది. చైనాకు వ్యతిరేకంగా భారత్ అమెరికా అవసరాలకు తగ్గట్టుగా నిలబడలేదు, అందుకే టార్గెట్ చేస్తున్నాడు ట్రంప్. మరి రష్యా నుంచి చైనా చమురుకుంటున్నా కూడా మినహాయింపు ఇచ్చాడు ట్రంప్. మరి భారత్ పై పగబట్టినట్లు సుంకాలు పెంచితే అమెరికాకు భారత్లో ఒక్క స్నేహితుడు కూడా ఉండడని హెచ్చరించింది. అయితే రష్యా నుంచి భారత్ చమురుకుంటుందని పదే పదే భారత్ను టార్గెట్ చేస్తున్నాడు ట్రంప్. మరి ఆ చమురు ఎక్కడికి వెళుతోంది? ప్రజలకు ఎందుకు చీప్గా పెట్రోల్ డీజిల్ దొరకడం లేదు. మోడీ ఎవరికి అనుమతించారు? లక్షల కోట్ల విలువైన రష్యా చమురును రెండేళ్లుగా ఎవరు కొంటున్నారనేది తెలిసిందే. కేవలం ముఖేష్ అంబానీ, అదానీ, ఇతర గుప్పెడ మంది వ్యాపారులు రష్యా దగ్గర చమురు కొంటున్నారు. దాన్ని విదేశాలకు అధిక రేటుకు అమ్ముకుంటున్నారు. కేవలం మధ్యవర్తిగా ఉన్నందుకే ముఖేష్ అంబానీకి ఏడాదిలోనే ఉచితంగా పదహారు వేల కోట్లకు పైగా లాభం వచ్చిందని ఓ జాతీయ పత్రిక రాసుకొచ్చింది. మరి భారతీయులకు లాభం లేని ఈ చమురును కొంతమంది వ్యాపారుల కోసం ఎందుకు కేటాయించాలి? ప్రజలకు తక్కువ ధరకు చమురు ఇవ్వచ్చు కదా. అమెరికా వేసే సుంకాలు జనం మీద, లాభాలు మాత్రం మోడీ సన్నిహితులైన వారికా అంటూ విమర్శలుస్తున్నాయి. ఇక కొత్తగా ఇప్పుడు పెట్రోల్లో ఇథనాల్ కలుపుతున్నారు. వీటి వలన వాహనాలు పాడవుతున్నాయనే భయాలు ప్రజల్లో ఉన్నాయి. కానీ నితిన్ గడ్కరీ కొడుకులకు చెందిన ఇథనాల్ కంపెనీలకు లాభం చేకూర్చేందుకు అనవసరంగా కలుపుతున్నారనే విమర్శలు మొదలయ్యాయి. ఇలా ఒకటా రెండా దేశంలోని వ్యాపారులు లేదంటే నాయకుల కుటుంబాలు వారి కొడుకులకు దేశాన్ని ముంచుతున్నారా అనే విమర్శలు మొదలయ్యాయి. కానీ వీటి గురించి కేంద్రం ఒక్క మాట కూడా మాట్లాడద్దు. రష్యా చమురును వ్యాపారులు కొంటే దేశానికి ఏం లాభం జరిగిందనేది అంతుచిక్కని మిస్టరీ. దాని వలన మనం అమెరికాతో వైరం తెచ్చుకున్నాం. అమెరికాతో పెట్టుకుంటే కేవలం సుంకాలకే పరిమితం కాదు, భవిష్యత్తులో భారత కరెన్సీ బలహీనపడచ్చు, విదేశీ పెట్టుబడుల ప్రవాహం తగ్గిపోవచ్చు. వీటన్నింటినీ భారత్ తట్టుకుంటుందా లేదా అనేది కాలమే సమాధానం చెబుతోంది. కానీ ఇక్కడే మరో విషయం కూడా ఉంది. గతంలో ఇందిరాగాంధీ ఉన్న సమయంలో నాటి అధ్యక్షుడు నిక్సన్ కూడా రష్యాను బూచిగా చూపించి బెదిరించాడు. కానీ ఇందిరాగాంధీ అంతర్జాతీయ జర్నలిస్టులను పిలిచి మరీ వార్నింగ్ ఇచ్చింది. అమెరికా మాకు బాస్ కాదు, ప్రపంచానికి కూడా కాదు, ఫ్రెండ్ మాత్రమే. స్నేహితులంటే ఇచ్చిపుచ్చుకోవాలి, అంతేకాని బెదిరిస్తామంటే భయపడేవారు ఇక్కడ లేరని చెప్పేసింది. మరి అదే రేంజ్ లో మోడీ కూడా వార్నింగ్ ఇస్తారా లేదా అనేదే వేచి చూడాలి. మొత్తానికైతే అమెరికాను ఢీకొట్టేందుకు ప్రధాని మాత్రం రెడీ అయ్యారు. బ్రెజిల్ మీద కూడా ట్రంప్ ఇలానే సుంకాలు బాదాడు. దీంతో బ్రెజిల్ రష్యాకు మరింత దగ్గరైంది భారత్. ఇక చైనాతో స్నేహం మొదలైనా కూడా రెండు దేశాలు ఎప్పటికీ క్లోజ్ ఫ్రెండ్స్ మాత్రం కాలేవు. ఎందుకంటే భారత్ను గత ముప్పై ఏళ్లుగా చైనాకు ప్రత్యర్థి అంటూ అమెరికా డ్రామాలాడింది. పైగా మనం ప్రపంచం ఊహించినంత వేగంగా ఎదగలేకపోయామనేది వాస్తవం. కేవలం మన నాయకుల అవినీతి వల్లే మనం ఇంకా వెనుకబడి ఉన్నాం. మనకంటే చైనా యాభై ఏళ్లు ముందుకెళ్ళింది, మనం అంతే వెనుకబడి ఉన్నాం. కాబట్టి చైనాతో దోస్తీ కుదరదు. కానీ అమెరికా కారణంగా తాత్కాలికంగా మనం కలిసిపోయే ఛాన్స్ మాత్రం ఉంది. ఏదేమైనా కూడా అమెరికాతో స్నేహం ఎంత ప్రమాదమో వైరం కూడా అంతే ప్రమాదం. స్నేహం ముసుగులో వాడుకుంటోంది అమెరికా. వాస్తవంగా చూస్తే అమెరికా తీసుకునే నిర్ణయాల వల్ల నూట నలభై కోట్ల మంది ప్రజలు ఇబ్బంది పడతారనేది వాస్తవం. మరి దీన్ని మోడీ ఎలా హ్యాండిల్ చేస్తారు అనేదే వేచి చూడాలి. ఎందుకంటే ఇదే మోడీ తన పరిధి దాటి ట్రంప్ గెలుపు కోసం ప్రచారం చేశారు. అంతర్జాతీయ నిబంధనలకు ఇది విరుద్ధం. ప్రోటోకాల్ ని పక్కన పెట్టి మరీ అబ్కీ బార్ ట్రంప్ సర్కార్ అని ప్రచారం చేశారు. కానీ ఆయన అప్పుడు ఓడిపోయారు. అలా ఏ దేశ నాయకుడు కూడా చేయలేదు. కానీ మోడీ నాటి తప్పును ఇప్పుడు సరిదిద్దుకోవాలనేది వాస్తవం. భారత్ అమెరికా సంబంధాలు ఎంతవరకు వెళ్తాయనేది కాలమే సమాధానం చెబుతోంది.
కానీ ఈ అమెరికాను చూసుకొని పాకిస్తాన్ కుక్క మాత్రం ఎగిరెగిరి పడుతోంది. మరి ఆ పిచ్చి కుక్కలకి మాత్రం గట్టి సమాధానమే ఇవ్వాలి. మరి ఎలాంటి సమాధానం ఇవ్వాలి? మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.